తీరు మారటం అంటే ఆ నాయకుడిని బట్టి, ఆ రోజు ఉన్నటువంటి ఆ రాజకీయ పార్టీని బట్టి, ఆ ప్రభుత్వాన్ని బట్టి తీరు మారుతుంది. ఒకే సిస్టమ్ అంటే ఏంటంటే మా భావజాలం ఇదే అనేది పర్మనెంట్ ఉంటుంది. దీంట్లో ఈక్వేషన్స్ మారుతుంటాయి అంతే ఈక్వేషన్స్. ఇక్కడ పోయినసారి మొన్న జరిగిన ఎలక్షన్స్ లో 21 సీట్లకు 21 వచ్చాయి. దానికి కారణం ఏంటంటే పొత్తు పెట్టుకోవటం ఒకటి, పవన్ కళ్యాణ్ యొక్క తీరు చూశారు అక్కడ జనం. చూసిన తర్వాత ఇతను నిజాయితీ పరుడు, గట్టిగా ఉన్నాడు. ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకించలేకపోయారు ఆ రోజుల్లో. చంద్రబాబు నాయుడు లోన్ వేసిన ఒక సానుభూతి పెరిగిందేమో అని ఎదుర్కోలేకపోయారు. అంటే పవన్ కళ్యాణ్ జైలుకి వెళ్ళి మేము పొత్తు పెట్టుకుంటున్నాం అని సవాల్ చేసి ఏ స్టేజ్ మీద ఏ జగన్ నన్ను గట్టిగా అనుకుంటూ
అదా పోతాలకు తొక్కుతా
పాతాళం ఆ రేంజ్ లో మాట్లాడటం మూలంగా పవన్ కళ్యాణ్ రేంజ్ పెరగడంతో పాటు జగన్ పట్ల వ్యతిరేకత ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ అయ్యో మరి పోయినసారి ఒకటే సీటు వస్తే అతను వెళ్ళిపోయాడు, అంతకుముందు గెలవలేదు, అయినా కూడా రాజకీయాలు నిలబడుతూ నాకు సీట్లు వచ్చిన రాకనే ప్రజలతో ఉంటాను ముందుకు వస్తున్నాడు అనేది ఒకటైతే, మూడు పార్టీల పొత్తు ఒకటి కాబట్టి 21 వచ్చాయి. ఆ విషయంలో ఎలా అంటే క్రమంగా పెరుగుతోంది, మొదటికి ఇప్పటికి తనకు పెరుగుతోంది. ఇప్పటికి ఏంటంటే వైసీపీ వర్గాలు వ్యతిరేకం కాబట్టి వాళ్ళు ఇతన్ని అణచివేయాలని చూడటం, దుష్ప్రచారం చేయడం జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ ఇంకో విషయం ఉంది, తెలుగుదేశం పవన్ కళ్యాణ్ పొత్తు ఉన్నప్పటికీ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారి సీఎం అని బలంగా చెప్తున్నప్పటికీ కూడా తెలుగుదేశం అంతర్లీన వర్గాల్లో ఇతను ఉన్నత స్థాయికి వెళ్లకుండా, ఇతనికి గుడ్ will బాగా ప్రచారం రాకుండా కూడా వాళ్ళు కూడా కొంత వ్యతిరేక ప్రచారం చేస్తుంటారు, ప్రయత్నం చేస్తుంటారు, జరుగుతూనే ఉంది.